పెద్దపల్లి జిల్లా ధర్మారం మండలం బుచ్చయ్యపల్లిలో గ్యాస్ లీక్ కారణంగా పూరి గుడిసె దగ్ధమైంది. నిరుపేద కుటుంబానికి చెందిన సదయ్య వరిధాన్యం కొనుగోలు కేంద్రంలో వాచ్మెన్గా పనిచేస్తూ జీవనం సాగిస్తున్నాడు. వంట చేస్తుండగా అకస్మాత్తుగా గ్యాస్ లీక్ కావడంతో మంటలు చెలరేగాయి. మాధవి తన చిన్న కుమారుడిని తీసుకుని ఇంటి బయటకు పరిగెత్తగా గ్రామస్తులను మంటలు అదుపు చేయడంతో పెను ప్రమాదం తప్పింది. విషయం తెలుసుకున్న పెద్దపల్లి ఎంపీ గడ్డం వంశీకృష్ణ వెంటనే స్పందిస్తూ బాధిత కుటుంబానికి ఇరవై వేల ఆర్థిక సహాయం అందించి మానవత్వం చాటుకున్నారు. ఎంపీ వంశీకృష్ణ చేసిన ఇరవై వేల ఆర్థిక సాయాన్ని కాంగ్రెస్ నేతలు బాధిత కుటుంబానికి అందజేశారు.
నా ఇల్లు కాలిపోవడం వలన గడ్డం వంశీ గారికి తెలియడం జరిగింది. తను తక్షణం నాకు ఇరవై వేల సహాయం అందించారు. వారికి కృతజ్ఞతలు తెలుపుతున్నాను.
బుచ్చపల్లి గ్రామంలో తదే వాళ్ళ ఇల్లు అదేదో సిలిండరు లీక్ అయి అగ్ని ప్రమాదానికి గురై మరి ఇల్లు కూడా కాలిపోవడం జరిగింది. అది సోషల్ మీడియాలో చూసిన పెద్దపల్లి పార్లమెంట్ సభ్యులు వంశీకృష్ణ గారు స్పందించి మరి వారి ఏదైతే సదా ఇల్లు కాలిపోయిందో మరి ఆ కుటుంబానికి ఇరవై వేల రూపాయలు మరి వారి కుటుంబానికి ఆర్థిక సహాయం చేయడం జరిగింది. మరి యొక్క ఇరవై వేల రూపాయలను కూడా ఇక్కడికి వచ్చి వారి వారి కుటుంబ సభ్యులకు.